పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. యేసు తిరురక్త పూజిత మాసము ఏడవ రోజు. యేసు రక్తపు ముద్రలు. ప్రియులారా, మన ప్రాణ ఆత్మ శరీరములు యేసు రక్తంలో కడగబడినప్పుడు మన ఆత్మ మీద, ప్రాణం మీద, శరీరం మీద యేసు రక్తపు ముద్రలు ఉంటున్నాయి. మొదటి రెండు ముద్రలు అంతరంగికమైనవి, మూడవది బహిర్గతమైనది. మన ఆత్మ యేసు రక్తములో కడగబడగానే మనపై సైతాను అధికారము కొట్టివేయబడి మనకు విడుదలను కలుగుతుంది. మన ప్రాణము, మనసు యేసు రక్తంలో కడగబడినప్పుడు మనకు కలలో పాములు, తేళ్ళు కాకుండా పరలోక సంబంధమైన కలలు వస్తాయి. మన శరీరము యేసు రక్తములో కడగబడినప్పుడు మన నుదుటిపై యేసు రక్తపు ముద్ర వేయబడుతుంది. అది మనకు కనబడకపోయినను పరలోకమునకు అనగా దేవునికి, ఆయన దేవదూతలకు మరియు నరకలోకమునకు అనగా సైతానునకు, వాని దూతలకు కనిపిస్తుంది. దేవుని దూతలు ఆ గురుతును చూచి అట్టి వారికిని రక్షణమును కల్పిస్తారు. తన స్వరక్తమునిచ్చి కొనుక్కున్న బిడ్డలను యేసు ఆయన రెక్కల నీడలో దాచుకొని కాపాడుతాడు. వారిని తన దూతల ఆధీనములో ఉంచుతాడు. వారు ఎచ్చటకు వెళ్ళినను దూతలు వారిని కాపాడుచుందురు. కీర్తన తొంభై ఒకటి పదకొండవ వచనము. యేసు రక్తపు ముద్ర ఉన్న వ్యక్తిని సైతాను దూతలు చూసి తమలో తాము ఇలా మాట్లాడుకుంటాయట: అమ్మో, ఆ వ్యక్తిని మనము తాకకూడదు, అతని నుదుటిపై యేసు రక్తపు ముద్ర ఉన్నది, అతడు యేసునకు చెందిన వ్యక్తి, అతనిని మనము తాకినచో దేవదూతల సహితము మన మీదికి యుద్ధమునకు వస్తుంది, జాగ్రత్త జాగ్రత్త అంటూ దూరముగా పారిపోతాయి. ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మేము సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానంతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.